కళ్ళతోటి చూడంగా కొడుకు లగ్గం చేసిన మాటకుంటే ఏ మానవుడైనా గలాల ఇంట్లో రేపు మంత కలిసి ఏ మానవుడు అన్నారట. మనం కొడుకు లగ్గం చేసిన మాటకుంటే కోడలత్తనేమో అలనాడు ఇంటికాడ బిడ్డల నాకు ఆసరా, కొడుకు కత్తిరి కాడా నీకు ఆసరైతాడయ్యా. అంటే ఆ రామ ఓ రామ అయ్యో తేరకు రామ, ఆ రామ ఓ రామ అయ్యో తేరకు రామ, అయ్యా కొడుకు పెళ్ళి చేద్దామే ఓ నాదా. నాదా మన కాలు రెక్కలాడం కళ్ళతోటి చూడంగా కొడుకు లగ్గం చేసిన మాటకుంటే కోడలు బిడ్డలు నాకు ఆసరైతుంది, కొడుకు కత్తిరి కాడ నీకు ఆసరైతాడే. నా మాట నువ్వు కాదనబోకే.
బామా కాంతమణి దేవి, అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా మరి మానవ జీవితం భూమి మీదకి వచ్చి ఓ ఇల్లు కట్టాలి, ఓ పెళ్లి చెయ్యాలి, ఓ బాయి తవ్వాలి, ఉడుకు రక్తం మీద మనిషికి ఇల్లు కట్టాలి, బాయి తవ్వాలి, పెళ్లి చెయ్యాలి, వీన్ని తందున వాణ్ణి కొడుతున్నా ఉడుకు రక్తం మీద మనిషికి ఎంతో ఉరుకులాట. రక్తముడికి మంతవల పడ్డనాడు మానవ చెత్త కనిపిస్తుంది. రామకృష్ణ పరమాత్మ ఎందుకురా ఈ జీవాత్మ పాడబడ. మొక్కంగా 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 మొక్కుడు కోడి పిల్లలు మనకొక్క కొడుకు పుట్టిండు, కొడుకు మైపాల మహారాజు. మరి నాటికి నేటికి కొడుకు 16 ఏళ్ళ కొడుకు పట్ట వయసుడు. ఎదిగిన కొడుకును ఎదిగిన బిడ్డను ఎక్కువ రోజులు కన్నవారి ఇంటి మీద ఉంచుడు కన్నవారి పొరపాటు. పలాలోని కొడుకు పలాలోని బిడ్డ అంటే పదులకు పేరైపోతుంది బామ్మ. అందుకే అంటారు ఆడదాని దిగరం మొగ ఉంది కష్టం. మన కొడుకు మైపాలరాజు పెళ్లి చేద్దామా, అందుకే ఇంత బాధపడ్డవాని.
అవునయ్యా
సరేనమ్మా, మరి మన కొడుకు ఇప్పటికి మనెత్తు మన కొడుకు పెరిగిండగో తండ్రి ఏసే పని కొడుకు ఏసినాడు. కొడుకు పెళ్లి చేయనని తండ్రికి ఆరాటం. తొలుసూరు కొడుకు పుడితే అయ్య కారాటం, తొలుసూరు బిడ్డ పుడితే అవ్వ కారాటం. కొడుకు పెళ్లి కొరకు ఇంత బాధపడ్డవా? పోతాన కోడలు మాట.
అయ్యర్రే మాతనయ్యరా, కొంచెం అన్నా నీకు రందు నారాజు నీ తాడు దెబ్బని తలపండ బలగా నేను 5-6 మొదలు పెట్టాను, నన్ను ఎత్తుకపోయి నిన్ను పెట్టాను.
అరే నేను ఎత్తుకపోవాలి నన్ను పెట్టావన్నా?
మరి లేకపోతే సాధన అవుతుంది అనమ్మా. ఇప్పుడు పీనుగా కంటే ముందుగాలు పేషెంట్లు ఎత్తుకపోతారు, ఏడిసి ఏడిసి
అది ఏడిసి ఏడిసి
డీల్ అవుతారుగా మొత్తం.
ఆ డీలింగ్ అయిపోతారు. ఆ ఏడవ మందికే ఏంటి ఓఆర్ఎస్లు, గ్లూకోజులు, ఆ సూదులు అవన్నీ ఉంటలేవా?
ఓఆర్ఎస్లా వెనకట్లెక్కున్నారు మనుషులు గట్టిగా.
కానీ అయ్యా ఒక మాట అనగానే పోతివి, ఇంతసేపు నీకు ఆరాటం ఉన్నదా?
ఏంది
కంచాలు పెడితే కళ్ళప్పలు ఇత్తివి, ఇన్ని రోజుల బట్టి నీకు ఆరాటం ఉన్నదా చెప్పు?
అరే కళ్ళు,
కొడుకు పిల్లల మాట నీ జోలికి వచ్చిందా? నీ మాటకి వచ్చింది, నీ నోటికి వచ్చిందా?
అరే మొగోడే నిమ్మలంగా చేద్దామని అనుకున్నా.
నిమ్మలంగనా? ఇంకా మన ఎత్తు కొడుకని ఇంకెప్పుడు నిమ్మలంగా ఎత్తు?
అంతేనా? మరి ఇప్పుడు ఏమైంది? పోతానా?
అయ్యా ఆగు పోదు కానీ ఇక నీకు నచ్చితే నాకు నచ్చితే, నాకు నచ్చితే నీకు నచ్చదా?
అరే అంతేనా?
ఇద్దరికి నచ్చితే కొడుకు నచ్చదా? మన కొడుకు వచ్చినాక కొడుకుతో ఆలోచన చేద్దాం, కొడుకుతోటి చెప్దాం, కొడుకు నీకు పెళ్లి చేద్దాం అంటే సరే అమ్మ చేసుకుంటాను చేద్దాం, లేకపోతే లేదు కారణమా చెప్పురి.
అంతే.
అయ్యా ఒక్క సమితి మాట్లాడది.
ఏ సంతానం నెత్తి కొరికిస్తారు వీళ్ళందరూ.
ఎవరు వాళ్ళని నెత్తుకొరిచి ఒకరింటి వరకు కూడా ఎక్కుతే బయట బయట ఒకరి దాకా పంట నేను.
అంతే నీ బండి కాడ తిరగరా.
ఏ అంత మనలో ఎలక్క లేదు నాకు బలం.
నచ్చని పెళ్లి చేస్తే సత్యదానా మరి సత్యదాకా నా కొడుకు బాధే. నచ్చిన పెళ్లి చేస్తే నా కొడుకు ఎల్లకాలం సుఖపడతాడు అనుకున్నాడు. అగో నచ్చని పెళ్లి చేస్తే ఎక్కువ రోజులు మరి నా కొడుకు బాధ ఎందుకు అనుకున్నాడు. కానాడు పుష్పంగరాజు కొడుకు రాకడాలు రాకడాలు చూస్తారమ్మా. అరే బల్లల్లాగా కొడుకు కొడుకు మై బాలరాజు ఇంటి నేడు అయ్యయ్యో రామ.
అరడ మైపాల రాజుగా బల్లు బంది పెట్టినాక లోగిల పెడిపోతానని హరినందానమ దైవరాజ రామ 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 చల్ వాడాలు వెళ్ళినాడే రామ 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 దేవుని మానవాయ. వారి మేడలు వెళ్ళినాడే రామ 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 దేవుని మానవాయ. గడిగోడలు వెళ్ళినాడే రామ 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 దేవుని మహానుభావ. అరడే మైపాల ధనార్థం ధన భవనాల వేడికి వస్తా ఉన్నానమ్మ.
మన కొడుకు వస్తాడు, మనం కొట్టుకున్నట్టు చెయ్యాలి.
ఎందుకు కొట్టుకున్నాడు? ఎందుకు అంటే ఇన్ని రోజులు ఎప్పుడు కొట్టలే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎందుకు కొట్టుకున్నాడు?
తలుపు పెట్టు. అట్లా కాదు, ఏకేకిన పెళ్ళి అంటే వాడెంత బాధపడతాడో.
ఓ
ఇవాళ మనం లొల్లి పెట్టుకున్నట్టు ఎత్తే మన కొడుకు తెలుస్తుంది. గట్లెందుకు అయింది బాబు, ఏందే లొల్లి పెట్టుకుంటానంటే గిట్ల పెళ్లి చేస్తామని మనం చెప్పచ్చు.
ఓహో అట్లా సరేనయ్యా, నీ మాట నేను కాదంట.
ఇవాళ నిన్ను దంచుడే దంచుడు.
మరి నువ్వు నన్ను కొట్టడానికి నేను నిన్ను కొడతా తీయరాదు.
నేను ఓనాడు తాగొచ్చిన అవ్వా, నా కొడుకు చిన్నప్పుడు చిన్నోడు పెద్ద మరి పెరిగి పెద్దోడు అయిండు. ఓనాడు సోపతి గాళ్ళు కలిస్తే కొత్త కొండ కాడ జర తాగుడు ఎక్కువైంది, ఆఫ్ అయిన కాడ ఫుల్ అయింది.
పుల్లు
ఇంటికి వచ్చి ఏంది తలుపుది అని తలుపులు తన్నినందుకు నా కొడుకు వాడు మరి కొడుకును అది ఒక్కటై నన్ను మోరులేసి మెత్తగా దొక్కిల్లు. కొడుకులు ఎదుగుతా అంటే అవ్వకు ఎప్పటికీ బిర్రే ఉంటది.
మొగోళ్ళ కన్నా ఆడతల్లి బిర్రు వేరే ఉంటది. ఇవాళ కొట్టు అని అదే అంటుంది, ఇదే సందుదని మెత్తగానే తన్నుతా.
ఓ ఏం కొడతాడు, నన్నే తంతాడు, ఆయన కనబడతాడు. సరేనయ్యా నీకు చాలా రోజులు అంతే పిల్లవాడక ఇలా నువ్వు కొట్టాలని మనాలే
మరి
యాక్టింగే. మరి కొట్టకు, నిజంగా కొట్టకు.
యాక్టింగ్
నిజంగా కొట్టినావు అనుకో నేను అలుగుతా. మరి బగ్గ తిన్నాక అలుగుతీగా,
ఎప్పుడే నువ్వు తిన్నాక అలుగుతేంది అలగపోతేంది.
లేకపోతే నువ్వు బగ్గ కొట్టినావు అనుకో నేను ఏడతా.
ఎప్పుడే ఏడుపు వచ్చినప్పుడు ఎవరైనా ఎడతారు, యాక్టింగే
ఏడు పచ్చినప్పుడు ఏడతారు, ఉట్టినప్పుడు ఏడతా. ఇగో మనం యాక్టింగ్ చేసుకోవాలి. మరి కొడుకు ఏమంటాడో మనం ఏమంటాడో, నువ్వు ఇట్లా మెల్ల సరే అంతే.
అంతే కదా.
దగ్గులాగా అనుకుంటా నేను అంతే అని.
దగ్గినప్పుడే కనుక్కోవాలి అని భార్య భర్తలు ఇంట్లో ఇసార పడతాను.
అది బాగుంటుంది.
దబా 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 దబా
ఆ బంగ్లా ముందుకు వచ్చాడు రాజే మైపాలు మహారాజు. నానా బాబు పుష్పంగరాజా, తల్లి కాంతమణిదేవి,
అగ్గో
అయ్యో నా కొడుకు వచ్చిండ్రో, నా దేవుడు రో, నా పవన్ కళ్యాణ్ రో, నా బాలకృష్ణుడు, నా బ్రహ్మానందం, నా చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజో, కేసీఆర్ కొడుకు కేటీఆర్, రేవంత్ రెడ్డి, నీ
మమ్మీ, అమ్మా
కేసీఆర్ కొడుకు కేటీఆర్.
బాంచను
మమ్మీ
ఏంద్రో, నీ బాంచను జగను, నీ బాంచను ఓ నా చిరంజీవో.
మమ్మీ. కానీ అమ్మా
వీరికి గద్దలన్నీ ఎండిపోయినాయి. ఏంది
గబ్బర్ సింగ్,
గబ్బర్ సింగ్ నా కొడుకు.
చీరలు ఇచ్చి పెట్టాడు అని పేరు.
చెప్పు నాని.
కానీ అమ్మా నిన్న వచ్చే వరకు బాబు నువ్వు ఈసారి ఉంటారు, మీరు ఏమో మాట్లాడుకుంటారేంది?
ఓ బాబు నువ్వు ఏదో కాదు కొడుక, ఇప్పుడు పండ్ల దినమే. అయ్యో మరి పెళ్ళి అంటే నా కొడుకు ఎంత బాధపడుతాడు, ఆయన ఏమంటాడో ఈయన ఏమంటాడో. కానీ కొడుక ఇప్పుడు ఎర్రగాల నాట్లు కదా, ఎర్రగాల నాట్లు వేసేది ఉన్నది కాబట్టి కూళ్ళని పిలుద్దామని.
ఓ పిచ్చిపోక నాన్న, వానకాలం ఏస్తాను మగదాకా ఇంక ఎరగాలి ఎప్పుడు ఎత్తాడే?
అంతేనా? ఇప్పుడు
ఒక్కసారి కాలం అయితే ఒక్కసారి నాటువాడు. అప్పుడింత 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 కాలం వరకు తాపక మరి దుంతాలే.
అంటే కాలం కాలే అనుకుంటారా? ఇంకా పుల్లు కాలం ఉన్నది, రోన్లు ఉన్నది ఇంకా కాలం.
ఏడైంది ఎప్పుడు? ఓ పిచ్చి మొఖం నాన్న, రోని ఎక్కడ పోయింది? ఇప్పుడు ఇది మగ అవ్వ మగ పోయింది, పుగ వస్తుంది, తర్వాత ఉత్తర వస్తుంది. ఎప్పుడే రోని ఎన్నడో మళ్ళా రోని దాకా మనసు ఎట్ట బతకాలి?
అంటే మళ్ళా రాదా రోని? ఆగే
న్యామ్ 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 అంటాను న్యామ్ న్యామ్. కానీ నానా అవ్వ తల్లి కాంతమణిదేవి ఒక మాట ఏందో మీలో మీరు మాట్లాడుకుంటారు ఎందుకొరకే మనం
ఆగే ఆగే కానీ కొడుక, అయ్యయ్యో నా కొడుక మైపాల మహారాజా, అయ్యయ్యో నా కొడుక మైపాల మహారాజా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు కొడక, నాకన్నా ఎక్కువ నాకు ఎవరు నానా, మరి మరి కొడుకులు నాకన్నా లే బాయే, మరి మరి బిడ్డలు నాకన్నా లే బాయే, నువ్వు తప్ప బలగంబు కొడక. అయ్యయ్యో రామవే రాఘవ రామ,
అయ్యయ్యో రామ రాఘవ రామ.
ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని,
ఒక కొడుకు వాని వల్ల పెట్టుకొని,
ఒక్క కొడుకు వాని ఒళ్ళ పెట్టుకొని
ఒక కొడుకు వాని వల్ల పెట్టుకొని
అల్లారు ముద్దుగా నిన్ను చదువుకున్నా,
ముద్దుగా నిన్ను ఆదుకున్నా.
ఎడమ చేత కొట్లు ఎంగిలోట నిన్ను మాట తిట్టకుంటా నానా కొడకా, నిన్ను గౌరంగా చదువుకున్నా, ఇంతే ఇంతే నా ఎత్తు కొడుకు అయినవురా కొడకా. ఇప్పుడు కాలు రెక్కలు ఆడంగా కళ్ళతోడు చూడంగా మీ బాబు దగ్గర పడతాను ఇప్పటికే.
అయ్యో నాకు దగ్గర పడ్డాడు.
అందుకొరకే మీ బాబు నేను మంచిగా కళ్ళతోడు చూడంగా మా కాలు రెక్కలు ఆడంగా పెళ్లి చేద్దామని ఆలోచన కొడక.
నాకు పెళ్లితో అక్కర్లేదు మమ్మీ.
ఎందుకు ఓ చేసుకోవాలరా?
నేను ఎక్స్కర్షన్ పోవాలి. నాకు నా ఎక్స్కర్షన్ నాకు 50,000 50
ఏది 50 55 లక్షల రూపాయలు ఇస్తా నీకు. లక్ష
2 లక్షలు ఈ మమ్మీ
2 2,50,000 ఇస్తా.
అంతేనా? మా మమ్మీతో 3 లక్షలు
3 లక్షలు మనకేం తక్కువ ఉన్నదిరా? కోట్లు ఇక్కడ కోట్లు.
కోట్ల అయితే
అయ్యా ఇక్కడే కోట్లు ఇంటి పోతే అన్ని తూట్లే ఉన్నాయి.
ఇక తూట్లేని మనిషి ఉంటే అర్రా కోట్లు కాడ తూట్లుంటాయి. కానీ నాని ఓ
మమ్మీ నేను ఎక్స్కర్షన్ పోవాలి. నా దాంట్లో దోస్తుగాళ్ళు వాళ్ళందరూ ఎక్స్కర్షన్ పోతారు మమ్మీ. నేను ఎక్స్కర్షన్ పోతా.
కానీ కొడుక ఇగో పోతూ కానీ ఒక ముచ్చ.
నాకు పైసలు నాకు పెళ్లి చేసుకోను, పెళ్ళి వద్దు నాకు.
అయ్యో కొడుక ఇగో తాళచేల గుత్తి మీ బాబు దగ్గర ఉన్నది. ఆ గుత్తి మొన్న నా చేతిలో పెట్టిండు మీ బాబుది.
మరి మమ్మీ మరి ఇంకేంది తేపోవే
తెత్తగానే ఒక ముచ్చట్రా, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పినాక నీకు ఎన్ని అంటే అన్ని డబ్బులు. మనకి ఏం తక్కువ ఉన్నదిరా? ఏటీఎం కార్డు ఇస్తా నీకు ఎన్ని అన్నా దిక్కు వాళ్ళకి.
అంతే మమ్మీ.
అది కాటు కాటే కానీ ఏం తెచ్చిన
పెట్టే కాడిస్తామా దాన్ని
ఎన్ని అంటే అన్ని తీసుకోరా, బొచ్చడు కార్డు ఉన్నాయి కదరా.
అయ్యా కార్డులు కార్డులే ఒక్క బ్యాలెన్స్ లేవు వాళ్ళ.
ఆ ఎడికల్లో రూపాయలు ఉండదు,
ఉంటే అని ఎవరికో అన్నిట్లో ఉంటాయి రా.
అని అట్టి
వాడు 2 లక్షలు అంటుంది, వాడు 50 అడిగితే ఇది 2 లక్షలు అంటుంది, వాడు 5 అడిగితే 10 ఇచ్చింది, 10 అడిగితే 15 ఇచ్చింది.
కానీ అమ్మా నాకు ఏం చేసింది
ఒక్కైనప్పుడు వంగంది, మానైనాక వంగుతుందా? వాడిని చేతులు లేకుండా ఎత్తంది నా పెళ్ళం కాంతమని. వద్దే వద్దే వద్దంటే అధిక గౌరవం, ఇప్పటికప్పటికి అధిక గౌరవం చేస్తే చేతులు లేకుండా ఇద్దరు. మరి నా కొడుకును చేతులు లేకుండా వేసేది అధిక గౌరవం చేసి వాడు 50,000 అడుగుతుంది, 3 లక్షలు ఇస్తానంటుంది. రామ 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 ఏమే కాంతమని రామ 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 రామ. అమ్మా భూములు ఎక్కడున్నాయే?
రాళ్ళు రాళ్ళు మామ మాయ కొడుతుంది రాళ్ళు.
భూములు ఎక్కడున్నాయే?
ఈ పోరలాంటి కొడుకు వాటి వాడిని కొడతాను.
నీ అబ్బాయి లంజముండా.
అమ్మో నాయనా
ఏ
వచ్చిండారా నన్ను
బాపు అవను కొట్టకే.
ఏంద్రా నీ అవ్వ మరి ఏమంటారా? రారో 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 మా అవ్వ మాయను కొడుతుంది.
నీ తలపండు వాళ్ళ నువ్వు
ఏ అమ్మా
ఐలాకని పడతారా? ఐలాకని పడతారా?
బాధ్యత ఎక్కడ అనుకున్నది?
వద్దే అంటే వాడిని చేతిలో లేకుండా చేస్తాను.
నానా
నేనేమన్నాయ్యా గడ్డగా చెప్పుకుంటే చెప్పుకోపోతే మానం పోతుంది. 5 అంటే 10, 10 అంటే 20 అంటివి.
వాడిని అరే
ఒక్క కొడుకును కారణం చెప్పతే ఏం చేస్తారావా? నేను తలపండు వలగా చెప్పుకుంటే చెప్పుకోపోతే మానం పోతుంది.
ఇవన్నీ పెడతావు.
ఏ ఏ ఆడదావా వీనితో సంసారం చేసిన వీని మీద మానం అయ్యా. గడ్డ పండుగ వస్తే దసరా పండుగ 2 కిలోల కూర తెచ్చుకున్నావా? కూర తెచ్చుకున్న గుంజిగాడు సరే తీసుకొచ్చిన చేతిలో పెట్టాడు. మటన్ ఫ్రై అన్నట్టు సూపర్ ఫ్రై చేస్తా నేను. కూరలు అంటే మంచిగా వండుతున్నావా? నేను ఏదైనా మంచిగా ఫ్రై చేస్తా. దగ్గర ఫ్రై అంటే దగ్గర ఫ్రై చేసిన, మాడబెట్టి మంచిగా ముద్దుగా చేసిన. ఫ్రై చేసినాక ఏమైందవ్వా, ఇక డబ్బులు పూరి చేసిన. పూరి చేసుకున్నప్పుడు ఏం చేసిన, నా ఒక్కటే కొడుకు, 10 మంది కొడుకు లేరు, 10 మంది బిడ్డలు లేరు, నా చుట్టాలు లేరు, ఈయన చుట్టాలు లేరు.
డబ్బెడు
ఇక ఏం చేసిందవ్వా, డబ్బులు పూరీలు చేసిన కూర అంటే ఆడ పెట్టినా. ఈయన ఏం చేసిండు, పుల్లు బాట తెచ్చుకున్నాడు ఒక్కని కొరకు. సరే తెచ్చుకున్నా, అది పండుగ రోజు ఊరికే తాగుతాడు నా మొగడు మంచోడే అని అనుకున్నా. మరి పులిబాటు తెచ్చుకున్నాడు. మరి నా భార్య ఉండే, నా కొడుకు ఉండే, దానికో బీరు కాదు, ఇంత కళ్ళు, ఇంత థమ్సాపో గతే చెప్పు. ఒక్కనాడే నువ్వు థమ్సాప్ అన్నవా, ఓ కళ్ళు అన్నవా, ఓ నీళ్ళు అన్నవా, నీళ్ళ నీ పోకెలా పోసుకుంటివి.
ఫుల్ బాటిల్లోకి వెళ్ళి 90 నేను తాగితే ఆపు ఇది మింగుతుందామని బాయికడి వేరాక
ఏ థమ్సాప్లో పోసుకొని తాగుతాయి ఇప్పుడన్నా బుత్తంతా
ఇక థమ్స్అప్లో పోసుకుంటే ఎవరికి ఏర్పడదు.
ఏర్పాటు థమ్సాపే అనుకుంటారు. కానీ కొందరు తాగుతారు, అందరు తాగుతారు, అంతే అంటారు. ఎవరు వాళ్ళు?
కాదు కొంత మందికి తనసాగుల పోతే తెలంగాణ అక్కడే పెట్టిందే.
నేను తాగద్దా? ఆడవాళ్ళు తాగుతున్న మొగలకు తెలుస్తుంది అప్పుడు. తాగద్దా?
ఏయ్ కాంతమణి
ఏమో సపరిస్తాను, సపరిచి తగ్గించాలి. ఓ ఏంది
సోపతులు పట్టి నువ్వు ఖరాబ్ అవుతాను. నడు
అన్ని పని
బంద్ చేయాలి, బంద్ చేస్తేనే బతుకురేమో మనకు. రా ఆడదాన్ని బాగా
ఓ
రాలు రాలు మావో మాయలు కొడతాది, మావో మాయలు కొడతాది.
ఓరి వారు ఓరి వారు నీ
ఓ రాళ్ళు
వీని పాలపు చూడు,
ఆగురా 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 ఆగురా, ఇచ్చేది పోతుంది.
రారి ఓయ్యా రారి.
నేనెప్పుడు అదెప్పుడు నన్ను కొట్టిందిరా?
మీ అయ్యే నన్ను కొడతాను రా గుడ్డివాడ.
అవ అట్లనే అనే
నిజంగానే అనుకో.
చెప్తానో వీడినాడు, చెప్పకపోతే ఆయన విన్నాడు. ఇద్దరి మధ్యలో నాకే వచ్చింది అవ్వకండి. ఓ నావ్వో, నేను ఏమంటే చెప్పానే పెద్ద మా వీడినే ఉన్నది.
వీళ్ళు ఇడిపోయా ఎవరకు ముసలి చూడ గట్ల కొడతావా బిడ్డ
మళ్ళీ కొడుకు కొడుకు వచ్చినాక మళ్ళీ వాడికి ఇస్తావా? పోతారా?
నలుగురు ఉట్టాక పోతల్లా?
నువ్వు మాట్లాడితే మంచిది కాదే అమ్మా. ఓ నావ్వో, నువ్వు మళ్ళీ వాడికి ఇస్తావా అమ్మా? ఓ నావ్వో, నీ సంపాదన అంతా 1 లక్ష రూపాయలు నాకు ఇయ్యరాదే అమ్మా. అగో నెత్తంత ముక్క ముక్క వాసన ఏ నూనె పెట్టినావా? అవి అత్తరు నూనె అట మరి ముక్క ముక్క వస్తుంది.
అత్తరు అత్తరు నూనె కొడక రారా కొడక.
కొడుక రారా కొడుక మైపాలరాజా.
పేరు రాసింది పేరు తీయాల పేర్లు
అరే రే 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 రే. అందుకే అన్నారు కొడుక, ఏ ఈడులో జరిగే ముచ్చట ఆ ఈడులో జరగాలి.
చిన్నోని చెప్పిన
ఈడంత వేనాక కొడుక భార్య ఎందుకు వయసు అంత వేనా అన్న పిల్లలు ఉండాలి, వయసు నాడు సంపాదించిన ధనం ఉండాలి. ధనం ఎన్నడుకున్నా ధరణి దేవి పాలు, గొడ్డుని పైసెప్పటికున్నా గోడ పునాది పాలు, ఆవులు గోవులుంటే పాలోని పాలు.
చేతాడు అమ్మ
కొడుకాను ఒక్క కొడుకు అని నేను కాకి నమ్మలేదు, నీకు గద్దకు నమ్మలేదు. కొడుకు మైపాల రాజా, ఇవాళ నువ్వు మా ఎత్తు కొడుకురా. అగో కంటి నేత్రం సూపు తప్పి, కలం రాత తప్పి, సంతల్లం రుచి తప్పి, దవడ పళ్ళు రుచి కొడుకా. నాకు ఓడి దోత్తాంది, ఓడి దోత్తలేదు. రాజ తలబారి మీద కూర్చొని నేను కచ్చేరి మీద కూర్చొని నేను 10 మందికి పంచాది చెప్పుదంటే, అయ్యా పుష్పంగ రాజా, నీ ఎత్తు నీ కొడుకు పెరిగిండు, నువ్వు మునుపటి వల్ల నీకు సాధన అయితే లేదు. నీ కొడుకు పెళ్లి చేత కచేరి మీద నీ కొడుకు నీకు ఆసరైతాడు, ఇంటికాడ నీ భార్యకు నీ కోడలు ఆసరైతుంది. ఇక నలుగురు కొడుకులను కనపోతిమో, నలుగురు బిడ్డలను కనపోతిమా. నలుగురు బిడ్డల కంటే నాలుగు రాజ్యాలల్ల నలుగురు బిడ్డలు ఇస్తే, అయ్యో మాకొక్క తమ్ముడు, మా ఎదిగిన తమ్మునికి పిల్ల కావాలా అని ఇప్పటికప్పటికంటారు. ఒక్క తమ్ముని తోల నలుగురు ఆడపిల్లలు పుడితే నాలుగు రాజ్యాలల్ల నలుగురు ఆడపిల్లలు ఇస్తే మాకొక్క తమ్ముడు, మా తమ్మునికి పెళ్లి కావాలా అని ఆడపిల్లలతోనే వియ్యాలు, ఆడపిల్లలతోనే కయ్యాలు, రాకడ పోకడ రాయవారు, ఆడపిల్లలతోనే బలగం బంధుత్వం తీగంటారు. నా తమ్మునికి పిల్ల కావాలా అని ఏ రాజ్యమన్నా తిరిగి నీకు తగ్గ అమ్మాయి నెంకులాడు, నీకు అక్క ఎల్లెళ్ళు లేరు. కొడుకా మైబాలరాజా, సావు నగది బతుకు ఉద్దర కొడుకా. గడియల మాయం గడియల గండం, గడియ తప్పుదే మనిషికి గండమే తప్పురా. ఇవాళ ఈ టైముకు ఇక్కడ నాకే రోగం లేదనుకోవద్దు, రేపు ఇదే టైముకు ఈ మానవ చెత్త మంట మన్ను కావచ్చు. మా ప్రాణం మోదే కొడుగా, నా వెనక నా కన్నదమ్ములు లేరు, అక్క ఎల్లళ్ళు లేరు కొడుక. అవ్వయ్య రాజుల గరబాన నేను ఒక్క కొడుకును, మా గరబాన నువ్వు ఒక్క కొడుకురా. ఇక నీకు పెళ్లి చేస్తావురా నా కొడుకు, కొడుకమై బాల మహారాజా.
ఏ మనసైన భూమి మీదకి వచ్చినప్పుడు 11 ఏళ్లల్లో ఆడిన ఆట కావాలి, 18 ఏళ్ల వరకు మనిషికి చదవబ్బాలి, 25 ఏళ్లకు పెళ్లి చేసుకోవాలి, 36 ఏళ్ల లోపు పిల్లలు కనాలి, 40 ఏళ్ల దాకా కష్టపడాలి కొడుక, 50 ఏళ్ల వరకు అప్పు తీరబాలి, 60 ఏళ్లకు మంచముల పడ్డనాడు మన శాంతి దొరకాలి ఈ మానవ చేత్తకు. కొడక మైపాల రాజా, ఇయ్యాల మా గర్భాన నువ్వు ఒక్క కొడుకురా, నీకు పెళ్లి చేస్తే మేము రేపు మాపు మంచముల పడతాం.
నానా
మంచముల పడితే మా సేవ చేసి అయ్యో నాయనా తిన్నవా అవ్వా తిన్నవా అని మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అరుచుకొని సచ్చినాడు మమ్మల్ని అవతల వారేత్తు. కొడక ఇప్పుడున్న బలం రేపు ఉంటది, రేపున్న బలం కొడక నెలకుంటది, నెలకున్న బలం ఏడాదికి ఉంటది. నీళ్ళ మీది బుగ్గ మానవ చెత్త నిలవది భూమి మీద ఎప్పటికీ. 4 రోజుల భోగాటకం నడవంత్రం ఈ జీవితాలకు ఇన్ని బాధలు కొడక. కొడకానికి పెళ్లి చేస్తామని మేము బాధపడుతున్నావురా.
నానా పుష్పాంగరాజా, వద్దు వద్దు నాకు పెళ్లి వద్దు అంటే కొడుక పెళ్లి చేసుకోవాలని పదే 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 పెళ్లి చేసుకుంటాను. నానా నేను పెళ్లి చేసుకుంటా కానీ ఒక మాట చెప్తానా, ఏదో మాట కాదు నా ఒక మాట, నాకు ఎలాంటి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తావే?
కొడుక ఎలాంటి పిల్లంటే మీరు తోవపోటీ పోతంటే ఆలు మొగులు కాదు అన్న చెల్లె లెక్క ఉండాలి. 10 రూపాయలు ఖర్చు అయితే ఎవడు చూస్తారు? ఇంటి ముంగట కోడలు ఇవలక్షణంగా ఉంటే ఎవరి కోడలు అంటే ఫలాని పుష్పంగా రాదు కోడలాట. సూతివా పొల్ల చంద్రదీపం వలె ఉన్నది. 10 రూపాయలు ఖర్చైన మంచిది, ఆ కోడలు ఎంత ముద్దుగున్నదని సెల్లల్ల సెలకల్లకి ఇలాంటి వాళ్ళు వాడుకుంటారు కొడుక. నువ్వెట్లా ఉన్నావో నీకు దగ్గ ఒక అందమైన పొలను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా కొడుక.
ఏదో ఎర్రటి పొలం తీసుకొచ్చిన
ఎర్రటి పొల్ల
ఎర్రగా ఉండాలి.
పొలం తీసుకొచ్చి పెళ్లి చేస్తావు. నానా నా కోడలు అందంగా ఉంటా కానీ నువ్వు ఎర్రటి పొలం తీసుకొచ్చి నా పెళ్లి చేస్తావు.
చేస్తా.
పెళ్లి చేస్తే మందందరు దాని మీద కన్ను ఉంటుంది. ఓ వాని పిల్ల ఎర్రగా ఉండరు, వాని పిల్ల ఎర్రగా ఉండరు అని మంది కళ్ళ వెళ్ళాడుతుంది. వాని పిల్ల ఎర్రగా ఉండరు, వాని పిల్ల ఎర్రగా ఉండరు అని బావికాడివేనా, శనకాడివేనా, బోరికాడివేనా అందరు దాన్నే చూస్తారు.
అది బావి కడివైనా చేను కడివైనా ఎవరు దాన్ని చూస్తారా? ఎవరు దాన్ని చూస్తారా?
నాకు ఎర్రటి అస్సలు అద్దే అద్దు.
మరి ఎర్ర పొల్ల అంటే ఒక నల్లగున్న పొలం తీసుకొస్తుంది.
ఏ కర్రెడి పొలనా నాయుడు, నువ్వు కర్రెడి పొలం తీసుకొని పెళ్లి చేస్తావు. ఇక చీకట్ల కరెంటు పోతే దొరకాలి, వెనుకలు ఆడుకోవాలి, దీపం పెట్టి వెనుక ఆడుకోవాలి, ఏడు దొరకాలి.
దీపం పెట్టి ఊరిని కర్రె పొల్ల అయితే దీపం పెట్టి ఎంకులాడాలి కరెంటు పోతే.
కర్రెడి పొలం నాకు అసలే వద్దు కరెంటు పోతే.
మరి కొడక ఓ పొడుగున్న పొలం తీసుకొచ్చి పెళ్లి చేస్తారా?
నాయన పొడుగున్న పొలం తీసుకొచ్చి పెళ్లి చేస్తావు.
లాస్ట్ కింద
పెళ్లి చేసుకుంటే పెళ్లి చేస్తావు కదా, ఎందుకంటే నా కోడలు ఇంటి ముందు మంచిగా ఉండాలి అని సొమ్ములు తీసుకొచ్చి మీరు వేస్తావు.
మెడలేస్తా లాస్ట్
ఎన్ని సొమ్ములు వేసినా కానీ లాల్చా కుడుకలు కట్టినట్టు వేస్తే దూలు అన్నట్టుంటాయి
పొడుగున్న పొల్లకు సొమ్ములు సొమందల అందం ఉండే.
అందంగా ఉంటే.
మరి ఓ పొట్టి పొలం తీసుకొస్తుంది
నాయనా నువ్వు పొట్టి పొలం పెళ్లి చేస్తావు, ఇక నేను పోవాలి తీసుకురాను, ఇక తయారు కావాలి పోదాము, తయారు కావాలి పోదాం అనగా తయారైతాయి.
తీసుకురాను తయారవుతుంది.
ఇక తయారైనాక ఇక మనం పోవాలి కదా, ఇక్కడ బస్సులే.
వెనకటి బస్సులే
ఇక బస్సు ఎక్కినాక అత్త అత్త అంటే చౌరస్తా కాడికి పోవాలి.
ఆ పోవాలి, మూడు బాటల కాడికి చౌరస్తా కాడికి పోవాలి,
ఇక పోయినాక ఆడ దిగాలి. మళ్ళీ ఆడ దిగినాక ఇంటికి రావాలి కదా.
దిగాలి, ఇంటికి రావాలి.
నేను నేరుగా మనిషి అయితే టక్క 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 నడుస్తున్నా దొంగ పెద్ద ఎత్తా అది కుర్రతారు కుక్క అంత ముక్కు పొట్టిగా నడుస్తుంది.
నేరుగా దొంగ పెద్దగా ఎత్తావు పొట్టిగా.
ఆ నడుస్తాడు వెనక ఎవరైనా వస్తే వాని పిల్లమంటారు కానీ నా పిల్లమంటారు నడకదు.
పొట్టోళ్ళకు నడక దుగది, పొట్టోళ్ళకు నాటు కూడా దుగది,
వెనుక దాని మీద ఎవడొస్తే వాని పిల్లమంటారు.
పొట్టోళ్ళది ఇస్తారు పట్టి వారెత్తారు ఆటోలా.
అయితే పొట్టి వాళ్ళు నాటు కిరికానే ఈమె పొట్టి ఉంటాయి కదా, ఈమె మళ్ళీ ఒడ్డుకు పట్టదుల్లో నా ఓ కర్రది కదా ఓ నా మేము ఒడ్డుకు అస్సలు పట్టినే పట్ట, మేము నడవ పడతాను తొరస్తాను నడవ పడుతుంది.
ఓటు పట్టదా? నడవ పడుతుంది,
ఇక నడవ పడుతుంది కదా, ఈమె నాటుద్దు కదా, అటు అటు వెళ్తే ఇటు వెళ్ళింది నవ్వ.
నాటుతుంది.
ఇక ఆనే ఇక నడవ గిచ్చరు గిచ్చరు కొట్టుకుంటే ఆనే ఉంటుంది. మళ్ళీ వెనక దానికి ఇంక ఎక్కువ వేసిపోతారు మూను పిల్లనైనా.
ఎలాంటి పిల్లనురా, ఎలాంటి పిల్లనురా నువ్వు లగ్గాల వాడుతావు కొడుకా బాలరాజా. ఎలాంటి పిల్ల నీకు కావాలి కొడుకా? కొడుకా మై బాలరాజా, కోట్ల వరకు అర్థమైన మంచిదే కొడుకా. ఈ డబ్బు, ఈ ధనము, ఈ బంగారం, ఈ మిద్దలు, ఈ మేడలు, ఈ భువనేశ్వరులు నువ్వు తిన్నాయని కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళు తిన్నా అగో ఓడవని ధనము సంపాదించిన కొడుక. నీ కోరుకున్న కోరికలు సఫలము ఎతరా కొడుకమై బాలరాజా. నలుగురు కొడుకులు కనలేదు, నలుగురు బిడ్డలు కనలేదు.
అరే రే
కొడుకామై బాలరాజా ఒక్క కొడుకు, ఒక్కగాను ఒక కొడుకు నీ కన్నా బలగము నాకెవరురా?
ఎవరు కొడుకు?
నీకు ఏము కావాలి కొడుకు, కోరుకోరా నా కొడుకు. కొడుకమై బాలరాజా.